తేజు నీకు డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా ఇష్టమాక్సి జనవరి ఫిబ్రవరి చెప్పు చెప్పు డిసెంబర్

నేమ్ నువ్వేం చదువుతున్నావు నీ పేరేంటి ఏబిసిడి వచ్చా చెప్పు జానీ జాని ఎస్ పాప్ చెప్పు kali ne shona papa oppi ma butterfly sangu butterfly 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 aayega what na de pa jata naode bye bye ma వన్ టూ త్రీ చెప్పు చెప్పు సండే మండే చెప్పు